ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ప్రస్తుతానికి నిన్న అరబిక్ వెబినార్ అయితే జరిగింది. అయితే అందులో సార్ గారు గత 2 మీటింగ్లో మరి ఏవైతే విషయాలు ఉన్నాయో అవే పంచుకున్నారు. ప్రస్తుతానికి కొందరు మన ఫౌండర్స్ పరిస్థితి ఎట్లుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి యాస్ గారు అదేవిధంగా అతని టెక్ టీంను విమర్శించే అన్ని వ్యతిరేక పోస్టులను చూడటం నిజంగా ఆశ్చర్యంగా అనిపించింది, నిరాశపరిచింది. ఈ పోస్టులు ప్రధానంగా ఎవరైతే కంపెనీ ఫౌండర్స్ ఉన్నారో, అనుబంధ సంస్థలు ఉన్నాయో వాళ్ళ నుంచి వచ్చాయి. మరి యాస్ సారు అతని టెక్ టీం కంపెనీలోని అందరు ఫౌండర్స్ మరియు సంస్థల కోసం నిర్మిస్తున్నారు కదా, ఫౌండర్స్ కోసం అదేవిధంగా అనుబంధ సంస్థల కోసమే కదా నిర్మిస్తూ ఉన్నారు. మరి యాస్ కంటే ఈ ఆన్లైన్ స్థలంలో ఎలా పనిచేయాలో తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు నాకు తెలిసి. మరి ఆయన్ను ఈ స్థాయికి ఎదిగేలా చేసి మార్కెటింగ్ వ్యవస్థలను సృష్టించే వ్యాపారంలో సహాయం చేయడానికి ఇతర కంపెనీలు తనను పిలిచిన నిపుణుడిగా నిరూపితమైన ట్రాక్ రికార్డు కలిగి ఉన్నారు మన యాస్ గారు. అంటే ఆయన్ను మార్కెటింగ్ బ్రహ్మ అని కూడా పిలుస్తారు. మరి అంత మేధావి. అయితే మరి యాస్ సార్ను అవమానించడానికి వ్యాపార యజమానులు ఈ అబద్ధ ప్రచారంలో పాల్గొనలేదని మీకు తెలుసా? అంటే ఎవరైతే బిజినెస్ మ్యాన్లు మన కంపెనీతో టైఅప్ అవుతున్నారో వాళ్లకు యాస్ సార్ మీద ఎలాంటి మరి ప్రతికూల పోస్టులు కానీ ప్రచారాలు కానీ లేవు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఏం జరుగుతున్నది, ఆయన ఎంత కష్టపడతా ఉన్నది ఆన్పాసివ్. కానీ ఇక్కడ ఎవరైతే కొందరు ఫౌండర్సు, కొన్ని అనుబంధ సంస్థలు వాళ్ళే మరి నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు యాస్ సార్ పైన, కంపెనీ పైన. ఎందుకంటే వాళ్ళు అనుకునే డబ్బులు ఇంకా తీసుకోలేదని, రాలేదని. తర్వాత ఆ విధంగా బిజినెస్ వాళ్ళు అలా చేయలేరు. ఎందుకంటే ఆయన చట్టబద్ధంగా ఏం చేయాలి, అదేవిధంగా నైతిక పరంగా ఈ ఎప్పుడు తీసుకురావాలి, అన్నీ ఓకే అయినాయా ఒప్పందాలు లేదా ఇతర అగ్రిమెంట్లని ఆలోచించి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నారో వాళ్ళు ఎవ్వరు సార్ మీద కానీ కంపెనీ మీద కానీ ఎలాంటి కామెంట్ చేయలేదు. యాస్ సార్ను విజయవంతం చేసిన దాని గురించి ఏమీ తెలియని వారు ఆ పోస్టులలో, అంటే నెగిటివ్ పోస్టులలో అన్ని విషయాలు మరి సృష్టించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఫేస్బుక్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఆయనకు వ్యతిరేకంగా కొంతమైతే పెడతా ఉన్నారు. అంటే ఆయన కష్టము, ఆయన సక్సెస్ అనేది అర్థం కాని మూర్ఖులు మాత్రమే అలా పెడతా ఉన్నారు. అయితే అతని కంపెనీని నమ్ముతామని చెప్పే ఫౌండర్ల నుంచి వస్తూ ఉంది కొందరి దగ్గర. అదే కొంచెం బాధ అన్నమాట. ఎందుకంటే ఫౌండర్షిప్లో ఉన్నారు, వస్తే బెనిఫిట్ పొందుతారు అని తెలిసి కూడా ఈ మధ్యలో ఇంకా రాలేదని మరి నెగిటివ్ పరంగా కొన్ని విషయాలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. అయితే యాస్ సార్ దాన్ని వేగవంతం చేయాలనుకొని వారు కోరుకుంటారు. అంటే డబ్బులు తొందరగా రావాలనే ఉద్దేశంతో ఆ విధంగా మాట్లాడి ఉంటారు. అయితే అది ఏమాత్రం అర్థం కాదు. యాస్ గారు తన వద్ద ఉన్నదంతా అతని కుటుంబం, అదేవిధంగా టెక్ టీం మనందరికీ ప్రయోజనం చేకూర్చడానికి మరి ఇస్తూ ఉన్నాడు. అది మనం ఎవరైతే ప్రతికూలంగా ఏదైనా పోస్ట్ చేస్తే దానిపై మీరు మీపై పోరాడుతున్నారు. అది ఎవరో యాస్ సార్ మీద, కంపెనీ మీద మీరు పెట్టే విషయాలు ఉంటాయని కాదు, మీ పైన మీరు పెట్టుకోవడమే అది. అంటే మనం కూడా ఫౌండర్స్ అంటే కంపెనీలో భాగం అనమాట. మీరు ఏదైతే వ్యతిరేకంగా మాట్లాడతారో అది మీకు కూడా చెందుతుంది. అంటే మీపై మీరు మాట్లాడుకోవడమే. ఈ విధంగా ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాడి చేస్తున్న జట్లో మరి మీరు కూడా వ్యతిరేకంగా పోయి మాట్లాడితే ఎట్లా? అంటే మీరు ఇక్కడ ఉండలేరు, అక్కడ ఉండలేరు. అర్థం చేసుకోండి. కాబట్టి యాస్ గారు క్షమించే స్ఫూర్తి ఉంది. ఆయన బైగోన్లు బైగోన్లా వదిలేయడానికి ఈ పోస్టులను కంపెనీ నుంచి తరిమి కొట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పటికే రెండో వెబినార్లో చెప్పాడు, ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళను రిమూవ్ చేయడం జరుగుతుందని చెప్పాడు. మరి ఈయన కూడా ఎవరిని పక్కన బల్లెంలా శత్రువులను పెట్టుకో ఉండే అవకాశం లేదన్నమాట. ఎవరు మరి యాస్ సార్ మాదిరి ఇంత నిబద్ధతగా, ఇంత డెడికేటెడ్గా ఉంటారు చెప్పండి, ఆలోచించండి. యాస్ గారు తను డిజైన్ చేసిన కంపెనీకి ఎప్పుడైతే తలుపులు తెరుస్తాడో ఆన్లైన్లో ఎప్పుడు విజయం సాధించని 98% మందికి ఎప్పుడు జరగని విధంగా విజయం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఫౌండర్స్ నీలాగా నాలాగా ఉన్న వాళ్ళు దాదాపు 98% ఉన్నారు మన ఫౌండర్స్గా ఇప్పుడు. మరి ఎప్పుడైతే యాస్ సార్ తలుపులు తెరుస్తాడో అప్పుడు మనందరం మరి విజయం సాధించే, భారీ విజయం సాధించే దిశగా ఉన్నాం. అది ఒక్కసారి కంపెనీ కానీ యాస్ సార్ కానీ లేకుంటే జరుగుతుందా ఆలోచించండి. కాబట్టి సొంత విజయానికి వ్యతిరేకంగా పోరాడిన వారిని ఎలా అనుభూతి చెందేలా చేస్తుంది. మరి 98% మందిలో ఆ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. రేపొద్దున వాళ్ళు డబ్బులు తీసుకోరా? మరి కంపెనీకి వ్యతిరేకంగా మాట్లాడి రేపొద్దున నిజంగా అనుభూతి వస్తుంది అలాంటి వాళ్ళకు? కాబట్టి ప్రతికూల పోస్టులన్నింటిలో పాల్గొనేందుకు మీరు ఒకవేళ ఉంటే అది కొంచెం బాధపడాల్సిన పరిస్థితి అన్నమాట. ఎవరైతే విశ్వాసపాత్రులైన వారందరికీ లభించినది మీకు కూడా వస్తుంది ఖచ్చితంగా. మరి లక్షలాది మంది ఇంటర్నెట్ వినియోగదారులు ఉన్నారు. వారి కుటుంబ జీవితాలను మార్చిన ఒక అత్యుత్తమైన సంస్థ ఏదిరా అంటే ఖచ్చితంగా onpassive అని చెప్తారు. అది ఎప్పుడు ఇంతకుముందు జరగలేదు, రేపొద్దున భవిష్యత్తులో కూడా జరగదు. కాబట్టి ఫౌండర్స్గా మరి కొందరు నిజంగా విశ్వాసం పెట్టుకున్న వాళ్ళు మేము చెప్పేది ఏదంటే, మమ్మల్ని ఎప్పటికీ వదులుకోనందుకు యాస్ గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అదేవిధంగా టెక్ టీం కూడా ఇంత హార్డ్ వర్క్ చేసి ఎంత అద్భుతమైన ప్రోడక్ట్లు రెడీ చేస్తూ ఉన్నందుకు వాళ్ళకు కూడా మరి ధన్యవాదాలు. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఏదంటే ఫౌండర్స్, నేను అరబ్ వెబినార్లో పాత మీటింగ్లో విషయాలను చెప్తారని చెప్పాము. ఈరోజు ఇంటర్నేషనల్ వెబినార్ ఈరోజు ఉండబోతుంది. దాంతో ఖచ్చితంగా చాలా మంచి విషయాలు తెలిసే అవకాశం ఉందని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే క్రిస్ సార్ కూడా నిన్న ఉదయం పెట్టే వీడియోలు చూడండి, 2 రోజుల్లో నెక్స్ట్ 2 రోజుల్లో జరిగే విషయాలని మాట్లాడాడు. అట్లా ఈరోజు మంచి విషయాలు వస్తాయని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇంకా అసలైన ఎస్ఈసి కేసు పరిష్కారం అవ్వబోతుందని నేను ఆశిస్తున్నాను. తర్వాత ఏదైతే onpassive పాత ఉత్పత్తులు ఉన్నాయో మరి అందులో వచ్చే కమిషన్ల ద్వారానే అందరూ హ్యాపీ అయిపోతారు. తర్వాత మరి కొత్త వెబ్సైట్ అనేది ఏం లేదు, కానీ మన పాత ప్రోడక్ట్లే కొత్త రకంగా మరి మెరుగులు దిద్ది వాటినే మనము కళ్ళ ముందుకు తేబోతున్నారు. తర్వాత ఇంకా ఈ కొత్త పేరు అనేది కొంచెం చూసి చాలామంది గందరగోళం అయితే గురయ్యారు. కానీ ఇక్కడ గందరగోళం ఏం లేదు, ఒకే క్లారిటీ, డైరెక్ట్ మన ఉత్పత్తులు మాత్రమే డిజైన్ కొత్తగా చేసి మా పబ్లిక్ ముందుకు తేబోతున్నారనమాట. కాబట్టి కేసు అనేది సంపూర్ణంగా వచ్చే 6, 7 తేదీల్లో సెటిల్మెంట్ పూర్తిగా అవుతుంది, కేసు ఉండదిక. తర్వాత మన కంపెనీ సంపూర్ణంగా భారీ విజయంతో మరి మన ముందుకు వస్తానని యాస్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. అది వచ్చే 2 రోజుల, 4 రోజుల, వారమా, 10 రోజులు అనేది కాదు. కానీ ఫైనల్గా onpassive CEO గారు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో మరి ఆ లక్ష్యం, అదేవిధంగా ఫౌండర్లకు ఏం కావాలనో అది, ఈ రెండు విజయం రూపంలో ఖచ్చితంగా సాధించబోతున్నాయి. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. అతి త్వరలో ప్రపంచం ముందుకు రాబోతుంది onpassive అనే మహా దిగ్గజం. అది ఫౌండర్స్ ఈరోజు వీడియోలో అందరికీ all the best. We are in it to win it. Jai onpassive, Jai Asim sir.